సంగారెడ్డి జిల్లాలో విచ్చలవిడిగా అక్రమ మైనింగ్ జరుగుతుందన్నమాట. వందల కోట్లలో లీ కొట్టేస్తున్న లీజుదారులు అనమాట. సీనరేజ్ చెల్లించుకో సీనరేజ్ చెల్లించకుండానే సర్కార్ ఆదాయానికి దాదాపుగా తొమ్మిది వందల డెబ్బై నాలుగు కోట్లు చెల్లించాలని పదిహేను కంపెనీలపై నోటీసు ఇచ్చారన్నమాట. దీని గురించి ఒకసారి చూద్దాం. సంగారెడ్డి జిల్లాలో గత పది సంవత్సరాలుగా అక్రమ మైనింగ్ విచ్చలవిడిగా జరుగుతుందని రాజకీయ నాయకులు పలుకుబడి ఉన్న ప్రజాప్రతినిధులు బడాబాబులు మైనింగ్ దందాలు వందల కోట్లు కొట్టేస్తున్నారని అడిగే నాదుడే లేకపోవడంతో అక్రమ మైనింగ్ మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతుందని తవ్వకాల్లో జరి తవ్వకాలు జరిపిన పరిణామాలను కానీ నిర్దిష్ట మొత్తంలో భూగర్భ గనుల శాఖ చెల్లించాల్సిన సీనరేజ్ ఛార్జీలు చెల్లించకుండా సర్కారు ఆదాయాన్ని గండి కొట్టడం ఇక్కడ ఇక్కడ మామూలు అయిపోయిందని, దీంతో రాష్ట్ర ప్రభుత్వం అక్రమ మైనింగ్ విచారణకు ఆదేశించిందని చెప్తున్నారన్నమాట. ఎంత కొల్ల ఎంత కొల్లగొట్టారనే దానిపై ఈటీఎస్ అంటే ఎలక్ట్రానిక్ టోటల్ స్టేషన్ సర్వే చేపట్టారు. ఈ సర్వేలో భారీ ఎత్తున అక్రమ వెలుగులో రావడం గమనార్హం. తొమ్మిది వందల డెబ్బై నాలుగు కోట్ల సీనరేజ్ ఛార్జీలు జరిమానా కింద చెల్లించాలంటూ అక్రమార్కులకు గతం నుంచే పలు దఫాలుగా నోటీసులు జారీ అయిన విషయం చాలా ప్రస్తుతానికి తెలుస్తుందన్నమాట. ఇప్పుడు దీని గురించి మనం విశ్లేషణ చూద్దామన్నమాట. జిన్నారం, కంది, పటాన్చెరు మండలాల్లో భూగర్భ గనుల శాఖ నుంచి డిమాండ్ నోటీసులు జారీ అయిన క్వారీలు సంగారెడ్డి జిల్లాలో ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఈ సంగారెడ్డి జిల్లాలోని కంది, జిన్నారము, పటాన్చెరు మండల పరిధిలోని ఎక్కువగా ఉన్నాయి. పటాన్చెరు మండలంలోని లక్కాడారంలో సర్వే నెంబర్ ఏడు వందల ముప్పై ఎనిమిది, ఏడు వందల నలభై ఏడు, రుద్రారం నూట ముప్పై రెండు, లంకడారం రుద్రారంలోని డెబ్బై మూడు బై వన్, జిన్నారం మండలంలోని కాజీపల్లిలో నూట ముప్పై ఎనిమిది, నూట ముప్పై తొమ్మిది, నూట నలభై, నూట నలభై మూడు, నూట నలభై నాలుగు, నూట యాభై ఐదు, నూట యాభై ఆరు, కంది మండలం ఆరుట్లోని నూట ముప్పై నాలుగు సర్వే నెంబర్లో ఈ తవ్వకాలు కొనసాగినట్టు మైనింగ్ శాఖ నోటీసులు జారీ చేసింది. ఈ సర్వే నెంబర్ల తవ్వకాలు సాగించిన మొత్తం పదిహేను మంది వ్యక్తులు, కంపెనీలకు కూడా నోటీసులు జారీ అయ్యాయన్నమాట. ఆయా కంపెనీల వ్యక్తులకు సంబంధించిన క్వారీలు హైదరాబాద్ మహానగరానికి అతి సమీపంలో ఉండడంతో ఈ క ఈ క్వారీలు హైదరాబాద్ సమీపంలో ఉన్నది. ఇక్కడ నుంచి నగరానికి కంకర అక్రమంగా రవాణా చేసి వందల కోట్లు దండుకున్నారన్నమాట. ఈ పటాన్చెరు మండలం లంకడారంలోని, రుద్రారంలోని, అలాగే కాజీపల్లిలోని, ఆరుట్లోని ఈ కంపెనీ క్వారీలు హైదరాబాద్కి మా సమీపంలో ఉన్నాయి. అందుకని అక్రమంగా కంకర తరలించి వందల కోట్లు దండుకున్నారన్నమాట. నగరంలో నిత్యం భారీ ఎత్తున జరుగుతున్న నిర్మాణ కా రంగానికి కా ఇక్కడ క్వారీ నుంచి కంకర సరఫరా జరుగుతుంది. ఈ క్రమంలో నిబంధనల విరుద్ధంగా క్వారీ తవ్వకాలు జరుగుతున్నాయన్నమాట.
భూగర్భ శాఖ నుంచి అనుమతులు తీసుకున్న విస్తీర్ణానికి మించి నిర్ణీత సరిహద్దులు దాటి లీజుదారులు అక్రమంగా తవ్వకాలు సాగించారు. అలాగే అదనపు విస్తీర్ణానికి ఎటువంటి సీనరేజ్ చెల్లించట్లేదు. కర్ర కంకరను తరలించేందుకు ట్రాన్స్లేట్ పర్మిట్ తీసుకోవాల్సి ఉండగా వాటిని అలాంటివి ఏమి లేకుండానే భారీ టిప్పర్లు అక్రమ రవాణాకు పాల్పడుతున్నారు. ఇలా సీనరేజీని ఎగవేయడము, పర్మిట్లు తీసుకోకుండా అక్రమ రవాణా చేయడము, తీసుకున్న అనుమతులు మించి సరిహద్దులు దాటి తవ్వకాలు జరపడం వంటి అక్రమాలను జరిమానాలు ఇవన్నీ కలిపి తొమ్మిది వందల డెబ్బై నాలుగు కోట్లు అని నోటీసులు జారీ చేసిందన్నమాట. ఈ అక్రమాలు పాల్పడిన ఎనిమిది క్వారీ లీజుదారులు జరిమానాతో కలిపి ఎనిమిది వందల డెబ్బై ఏడు కోట్లు చెల్లించాలని డిమాండ్ చేసింది భూగర్భ శాఖ. కాగా ప్రస్తుతం ఇలాంటి నోటీసులు జారీ అయిన లీజుదారుల సంఖ్య పదిహేను చేరింది. గతంలో ఎనిమిది ఉంటే ఇప్పుడు పదిహేను చేరిందన్నమాట. పటాన్చెరు మండలంలో లంకడారంలో క్వారీలో జరిగిన తవ్వకాలకు సంబంధించి మూడు వందల నలభై ఏడు కోట్ల చెల్లింపులు లీజుదారు ఏడాది క్రితం నోటీసులు జారీ కావడంతో ఈ రాజకీయ వర్గాలు తీవ్రంగా చర్చకు దారితీసింది. తర్వాత ఇతనికే చెందిన మరో క్వారీలో కూడా అక్రమాలు జరిగినట్టు ఈటీసీ సర్వేలో వెల్లడైంది. దీనికి ఒక ఎమ్మెల్యే సోదరుడు బినామీ అనమాట. ఆరుట్ల గ్రామ శివారులో ఉన్న క్వారీలో అక్రమ తవ్వకాలు గాను రెండు వందల నలభై తొమ్మిది కోట్లు చెల్లించాలని మరో డిమాండ్ నోటీస్ కూడా జారీ కావడం. ఈ లీజుదా ఈ లీజుదారు జిల్లాలోని ఎమ్మెల్యే సోదరుడికి బినామీ అనమాట. ఈ ఈటీ సర్వే వెలుగులోకి అక్రమం జిల్లాలో మైనింగ్ కార్యక్రమాలు ఈటీసీ సర్వే జరిగింది. అనుమతులు మించి నిబంధనల విరుద్ధంగా తవ్వకాలు జరిగినట్టు కూడా తేల్చింది. ఇలా నిబంధనల విరుద్ధంగా మైనింగ్ కార్యకలాపాలు సాగిస్తున్న పదిహేడు కార్యాల లీజుదారులకు తొమ్మిది వందల డెబ్బై నాలుగు కోట్లు చెల్లించాలని అయితే ఈ లీజుదారులు నోటీసులు అందుకున్న లీజుదారులు అప్పీలేట్కి వెళ్ళారు. ఈ నేపథ్యంలో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు అదనపు చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు అన్నమాట భూగర్భ జలాల్లో. ఈ విధంగా హైదరాబాద్ శివారులోని ఈ మండలం ఈ కంది, జన్నారం, పటాన్చెరు మండలాల్లోనే అక్రమంగా కంకర మైనింగ్ జరుగుతుందన్నమాట. ఈ విధంగా హైదరాబాద్ దగ్గరలోని ఇసుక మైనింగ్ మాఫియా రెచ్చిపోతుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.